गार्ड कंधे चस, गार्ड बाजू चस। श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड सेंटर खड़े रहे बाकी सब।
ఇవన్నీ కబ్జాలు మన లాస్ట్ రిమైనింగ్ అనుకుంటా. ఇవన్నీ అయిపోతాయి, లేవనుకుంటా. స్టేట్లో ఇటువంటి ఎక్కువ లేవనుకుంటా.
Sim,
ఈ ఫ్రీబీస్ని మేము సీజ్ చేయడం జరిగింది. ఇది గత సంవత్సరం డిసెంబర్ నుంచి కూడా ఈ యాక్టివిటీ రెగ్యులర్గా చేస్తున్నాము. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిన తర్వాత ఇంకా స్టెప్అప్ చేశాము. ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకి ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్, చెక్ పోస్టులు పెట్టడము, ఇవన్నీ పెట్టేసి ఇవన్నీ ఎక్కడ కూడా ఎన్నికల్లో ఇవి ప్రభావాన్ని తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాము. తర్వాత model code of conduct implement చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ప్రీపోల్ యాక్టివిటీస్ అంటే వన్స్ నామినేషన్ ప్రక్రియ ఇప్పుడు మనకి షెడ్యూల్ అనౌన్స్ అయింది, కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది, నామినేషన్స్ పడతాయి. తర్వాత అంతవరకు అదంతా కూడా క్యాన్వాసింగ్ జరుగుతుంది. చాలామంది విఐపీస్ అందరూ కూడా బందోబస్తు వారు పర్యటన నిమిత్తం ఇక్కడికి వస్తారు, జిల్లాలో పర్యటిస్తారు. అటువంటి పరిస్థితుల్లో సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎలక్షన్ డే రోజు ఏ విధమైన బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలి, ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ చేసేటప్పుడు ఎటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేసుకోవాలి. సో ఇవన్నీ ప్రాపర్గా మా స్టాఫ్కి కింది స్థాయి సిబ్బంది వరకు చాలా జాగ్రత్తగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేసి ఎక్కడ మా వాళ్ళు కూడా ఎటువంటి తప్పులు చేయకుండా చర్యలు తీసుకుంటాము.